ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కోటి సోమవారం గురించి పాటించవలసిన నియమాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కోటి సోమవారం అంటే ఏమిటో తెలుసుకుందాం. అంటే కార్తీక మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన రోజు కోటి సోమవారం. దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. అంటే కోటి సోమవారం అంటే కొంతమంది ఏమంటున్నారంటే రేపు సోమవారం కాదు కదండి, కోటి సోమవారం ఎలా అవుతుంది అని చెప్పి అడుగుతున్నారు. అంటే దానికి స్కంద పురాణంలో ఈ విధంగా చెప్పారు. కార్తీక మాసంలో సప్తమి తిథితో పాటు శ్రవణ నక్షత్రం కలిసి వస్తే ఆ రోజుని కోటి సోమవారం అని అంటారు. ఆ రోజు వారం సోమవారం అవ్వక్కర్లేదు, శ్రవణ నక్షత్రము సప్తమి తిథి వస్తే చాలు. అది కార్తీక మాసంలో అయితే అనమాట. అది చాలా విశేషమైన మహిమ ఉంటుంది. ఈ పేరు వెనుక ఈ రోజు చేసే పుణ్యకార్యాలు, దీపారాధన, ఉపవాసం అలాంటివి ఏం పని చేసినా కూడా పుణ్యకార్యాలు కోటి రెట్ల ఫలితం లభిస్తుందని నమ్మకం. అందుకే దీన్ని కోటి సోమవారము అని పిలుస్తారు. విశిష్టత ఏంటంటే కార్తీక మాసం శివకేశవులకు అంటే శివుడికి మరియు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మాసం అన్నమాట. శ్రవణ నక్షత్రం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామివారి నక్షత్రం, అంటే విష్ణువు నక్షత్రం అయినట్టు. ఈ రోజున హరిహరాదులు అంటే శివకేశవులని పూజిస్తే చాలా మంచిదని శాస్త్రం చెప్తోంది. ఈ పవిత్రమైన రోజున దీపం వెలిగిస్తే కోటి జన్మల పాపాలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. కోటి సోమవారం అంటే ఎంతో పవిత్రమైనది, చాలామందికి తెలియదు. కాకపోతే ఈ కోటి సోమవారం రోజున ఇలా చేసినట్లయితే చాలా ఫలితం. అంటే ఒక రోజు మనం సోమవారం ఉపవాసం ఎలా అయితే చేస్తామో, కార్తీక సోమవారం విధులు ఎలా అయితే చేస్తామో, అలాగే నక్తం కానీ కోటి సోమవారం వ్రతం మనం చేసామంటే చాలా కోటి సోమవారం చేసినంత ఫలితాన్ని ఇస్తుందని తెలుస్తుంది అనమాట. అయితే చూడండి, కోటి సోమవారం రోజున ఈ క్రింది నియమాలు పాటించాలి అంటే చూడండి, ఉపవాసం అంటే వ్రతం అనమాట. వ్రత నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసం అంటే ఫాస్టింగ్ ఆచరించడం ఎంతో ముఖ్యం. మనం కార్తీక సోమవారం ఎలా చేస్తాం అలా చేయటమే. కోటి సోమవారం ఉన్న ఉపవాసం ఫలితం దక్కుతుంది అనమాట. ఒక్కరోజు రేపు ఒక్కరోజు మనం చేసినట్లయితే కోటి సోమవారం చేసిన ఫలితం అయితే లభిస్తుందట. పూర్తిగా ఉపవాసం అంటే రోజంతా నీళ్లు కూడా తీసుకోకుండా కొంతమంది కటిక ఉపవాసం చేస్తారు. ఏకభుక్తం అంటే రోజుకి ఒక పూట మాత్రమే భోంచేయడం. అంటే కొంతమంది కార్తీక సోమవారాలు కూడాను నక్తాలని ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏమి చేయకుండా ఉండి సాయంకాలం నాడు నక్షత్రం చూసిన తర్వాత భోంచేస్తారు అనమాట. దీపం పెట్టుకుని గుడికి వచ్చి చేస్తారు. అదొకటి నక్తం అంటే. నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోంచేయడము కార్తీక నక్తం అంటారు. అలా కూడా చేయొచ్చు. అంటే పునిస్త్రీలు కట్టిక ఉపవాసాలు చేయక్కర్లేదు. అది కూడా ఆరోగ్యాన్ని బట్టి చేసుకోవచ్చు. ఆరోగ్యం లేకుండా కూడాను బలవంతంగా చేయొద్దు. పవిత్ర స్నానం, సూర్యోదయం కంటే ముందుగా లేచి నదీ స్నానం చేయడం లేదా ఇంట్లో శుభ్రమైన నీటితో తలస్నానం చేస్తే కూడా శుచిగా ఉంటుంది. అంటే ఎలాగంటే ఇప్పుడు నదులు మన దగ్గరలో ఉన్నాయనుకోండి, నదీ స్నానం చేయొచ్చు. లేనప్పుడు ఇంటి దగ్గరే మనం స్నానం ఆచరించి ఆ ఇంటి దగ్గర నీళ్ళని గంగా నీళ్ళగా భావించి చేయాలి. అలా కూడా మంచిదే. శివకేశవుల పూజ ఎలా చేయాలంటే దీపారాధన చేయాలి. శివాలయంలో లేదా ఇంట్లో శివలింగం దగ్గర కానీ శివకేశవుల పటాల దగ్గర కానీ మనం ఇంట్లో డైలీ పూజ చేసుకుంటాం కదా, అక్కడైనా సరే దీపారాధన చేస్తే మంచిది. ఆరాధన అంటే పూజ. శివునికి రుద్రాభిషేకం చేయించడం లేదా విష్ణువుకు పూజలు చేయించడం కూడా ఎంతో ముఖ్యం. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకోవచ్చు. అలాగే రోజంతా కూడా భగవన్నామ స్మరణ, శివాయ నమః, ఓం నమః శివాయ, శివ పంచాక్షరి మంత్రం కానీ అట్లా మనం నమో నారాయణ మంత్రం కానీ అలా చదువుకుంటూ ఉంటే భగవన్ నామం చేసుకుంటే మంచిది. భగవంతు నామస్మరణ, మనం ఏ పని చేస్తూ ఉన్నా భగవంతు నామం మనసులో ఉండాలన్నమాట. దాన ధర్మాలు ఏం చేసినా కూడా మంచిదే. ఈరోజు చేసే దానం దాన ధర్మాలు కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తాయట. పేదవారికి లేదా ఆలయాలకు శక్తి మేరకు దానం చేయవచ్చు. అంటే గుళ్ళో కూడా మనం ఏమైనా పూజకి సంబంధించినవి, అలాగే అన్నదానం జరుగుతూ ఉంటుంది కదా, దానికి సంబంధించిన ఏమైనా ఇస్తే కూడా చాలా మంచిది. పేదవారికి అన్న వస్త్రాలు ఏది ఇచ్చినా మన వీలుని బట్టి చేసుకోవచ్చు. అలాగే కోటి సోమవారం రోజున ఏ చిన్న పవిత్ర కార్యం చేసినా కూడా అది కోటి రెట్ల ఫలితాన్ని, పుణ్యాన్ని ఇస్తుందని అందరి నమ్మకం అన్నమాట. మన నమ్మకమే కదా, ఏదైనా సరే ఏదో ఒకరోజు మంచిదంటే ఆ రోజునైనా సరే మనం చేస్తాం కదా మంచి పని. మంచి పనికి ఇంత అని లిమిట్ ఉండదు, మన ఓపికని బట్టి చేయడమే. ఎంత చేసినా కూడా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంచేత చెడ్డ పనులు ఏమి చేయకూడదు, మంచి పనులు చేయడంలో ముందు ఉండాలి ఎప్పుడూ కూడా. అలాగే హరినామస్మరణ చేసుకోవడం, గుడికి వెళ్ళి రావటం. మనం కార్తీక సోమవారం ఏ విధంగా అయితే చేస్తామో రేపు సోమవారం కానప్పటికీ కూడా శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి, సప్తమి తిథి కాబట్టి మనం కార్తీక సోమవారం చేసినట్లయితే కోటి సోమవారాలు చేసిన ఫలితం అయితే మనకి లభిస్తుందని శాస్త్రాల్లో, స్కంద పురాణంలో కూడా ఉంది. కాబట్టి కుదిరినంత వరకు అలా చేస్తే మంచిది. అలాగే కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు స్నానం చేయడం, అలాగే ఉదయము మనం కార్తీక స్నానాలు ఎలా అయితే చేస్తామో అదే అలాగే చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని గుడికి వెళ్ళి చేసుకుని ఉపవాసం మన వీలుని బట్టి, మన హెల్త్ కోఆపరేషన్ చేయడాన్ని బట్టి మనం ఎలా చేయగలడం మనకు అలవాటు ఉంటే అలా చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల ఎంతో మంచిదని చెప్తున్నారు. అందరికీ నమస్కారం, అందరికీ శుభాకాంక్షలు.